ఆ పక్కనున్న ఆడపిల్లలు ఏదైనా ర్యాగింగ్ చేయొచ్చు, లేదా పైన ఉన్న సీనియర్స్ అబ్బాయిలైనా టీచర్స్ అయినా, అంటే స్కూల్ ఏజ్కి వచ్చిన కాడి నుంచి కూడా తనకి టీజింగ్, ర్యాగింగ్ ఇలాంటివి సమస్యలు ఉంటాయి. కొంతమందికి డిస్క్రిమినేషన్, నువ్వు ఇలా ఉన్నావు, ఈ ఈ రంగు ఉన్నావు, నువ్వు లావుగా ఉన్నావు, నల్లగా ఉన్నావు, అలాంటి మాటలు అన్నిటి నుంచి తను ఎదిరించి బయటకు వచ్చి కాలేజ్ చదివే టైంలో మళ్ళీ కాలేజ్కే వెళ్తుందా, లేదంటే ఈ అమ్మాయికి మ్యారేజ్ చేసేద్దామా, పూర్తిగా చదివించడం ఎందుకు, అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని చెప్పేసి చైల్డ్గా ఉన్నప్పుడే పెళ్ళిళ్ళు చేయడానికి చాలా మంది ట్రై చేస్తున్నారు, చైల్డ్ మ్యారేజెస్. ఆ సరే అని చెప్పి ఆ పెళ్ళిని మానుకొని ఎదిరించి చదువుకున్నా కూడా ఎవరో ఒక అతన్ని పెళ్లి చేసుకున్నాక మళ్ళీ తనకి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అంటే ఇక్కడ ఒక ఉమెన్కి ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పటి నుంచో స్టార్ట్ అవుతున్నాయి, తను ఎదుర్కొంటూనే వస్తుందని అన్నిట్లో నుంచి బాగా ఫైట్ చేస్తూ ప్రతిరోజు మనం తెల్లవారు లేసాము అని అంటే టిఫిన్ ఏం చేయాలి, కర్రీ ఏం చేయాలి, ఈ సమస్యలతోనే ఉంటాము. ఇంకా తర్వాత వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు. ఇప్పుడు నేనైనా మేడం అయినా ఇంట్లో పనంతా చేస్తే బయటికి రావాలి, బయటకు వచ్చిన తర్వాత ఆఫీస్ వర్క్ చేయాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళామంటే పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్స్ని మదర్స్ని అందరినీ చూసుకుంటూ ఉంటాం. ఒక ఉమెన్కి సాటి ఇంకొకళ్ళు అంటే వేరే ఎవరు లేరండి. తనకి ఎంత శాలరీ ఇచ్చినా తక్కువే, ఉమెన్కి అయితే ఎంత శాలరీ ఇచ్చినా తక్కువే. అండ్ వన్ మోర్ ఏంటంటే మనం తల్లిదండ్రుల్ని ప్రతిరోజు గౌరవించాలండి. మనకి ఈ జన్మనిచ్చినందుకు, ఆడపిల్లగా పుట్టినందుకు ఆడపిల్లలకే సాధ్యమండి ఇంకొకరిని కనడానికి, అబ్బాయిలకైతే సాధ్యం కాదు కదా. రీప్రొడక్షన్ అనేది ఆడవాళ్ళకే సాధ్యం అవుతుంది, ఇంకో ఇంకొక జన్మనిస్తున్నాం కాబట్టి. సో నాకు ఆడపిల్లగా జన్మనిచ్చినందుకు ముందుగా నా తల్లిదండ్రులకి, అలాగే నాకు ఉద్యోగ అవకాశం కల్పించింది మేడం. తర్వాత నాకు ఆఫీస్లో కూడా ఒక ఉమెన్ డిపార్ట్మెంట్లో అంటే చాలా మంది అనుకుంటారు మహిళలకి మహిళలు శత్రువులు ఉంటారు అని. అలా లేకుండా మా మేడం ఎప్పుడు మీరు ఇది చేయండి నేను సపోర్ట్ ఉంటాను, మీరు ఎక్కడికన్నా వెళ్ళండి నేను వెహికల్ ఇస్తాను, లేదు మీరు ఆ ముసలి వాళ్ళకి ఏదైనా చేస్తారా నేను సపోర్ట్, అంటే ఏదైనా సరే సపోర్ట్ ఉండడం కూడా చాలా గ్రేట్ అండి. సో అలాగ నాకు బ్యాక్ బోన్ సపోర్ట్, నాకు ముందు పొద్దున్న లేసానంటే మేడం చూస్తే హ్యాపీ వస్తుంది, అమ్మయ్య మేడం వచ్చారు ఇవాళ, నేను అనుకున్న వర్క్ సక్సెస్ అవుతుంది, నేను ఇది చేద్దాము అని చిన్న ఇన్వెన్షన్ అయినా దాన్ని ఓకే చేస్తారు. సో అలాంటి సపోర్ట్ ఉన్నందుకు అండ్ మేడం లేడీ అయినందుకు నాకు మెయిన్ హ్యాపీ. కొంతమంది జెంట్స్ ఉంటారు డిడబ్ల్యూఎస్ గా, కానీ ఇక్కడ ఉమెన్ కి ఉమెన్ చాలా సపోర్ట్ ఉన్నారు. అలాగే ఈ సంక్షేమ శాఖలో అందరికీ కూడా ట్రాన్స్జెండర్స్ అయినా, సీనియర్ సిటిజన్ అయినా, ఆడపిల్ల అయినా, మహిళ అయినా అందరికీ ఇంత నేను అండగా ఉన్నాను, మీరు ఏ సమస్యతో ఉన్నా నా దగ్గరికి రండి అని చాలా తక్కువ మంది అంటారు. ఆ తక్కువ మందిలో మేడం ఒకళ్ళు ఏ టైంలో వెళ్ళినా కూడా సపోర్ట్ ఇస్తారు.
అలాగే రిఫర్ చేస్తూ ఉంటారు. బట్ ఇవాళ అంటే ఈ హ్యాపీనెస్ ని మీతో షేర్ చేస్తున్నందుకు ముందు మీ అందరైతే చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు. చిన్నపిల్లలు డాన్స్ వేయడం చూస్తాం కానీ ఇందాక పెద్దవారు చేశారు that మొక్కజొన్న తోటలో సాంగ్ అసలు మర్చిపోయే ఎక్స్ప్రెషన్స్ కాదు మేడంది, చాలా బాగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు.
Seventy five seventy five Saroja గారు.
ఇంతమంది ఉన్నా కూడా ఇలాంటి అవకాశాలు చాలా తక్కువ మందికి వస్తాయి. సో మహిళలు ఏదనుకున్నా కూడా ముందుకొచ్చి స్టేజ్ ఫియర్ లేకుండా మాట్లాడుతుంటేనే ముందు మీ సక్సెస్ కి ఫస్ట్ స్టెప్ అండి అది. ఓకేనా? ఎలాంటి సమస్య ఉన్నా ముందు చెప్పుకోండి. వన్ ఎయిట్ వన్ చెప్పినందుకు మీరు దాన్ని ఉపయోగించుకోండి. మీ పక్కన ఉన్న వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినా కూడా మాకు షేర్ చేయండి. కాన్ఫిడెన్షియాలిటీ అంటే గోప్యంగా ఉంచుతాం. ఫలానా వాళ్ళకి సమస్య కదా అది బయట ఎక్కడైనా చర్చించడం అట్లాంటివి ఏమి ఉండవు, గోప్యంగా ఉంచుతాము. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఫోన్ నంబర్ పనిచేస్తుంది. హాలిడేస్ అనేవి సండేస్ అనేవి ఉండవు. సో ఈ toll free numbers ten nine eight child help line, one eight one అనేది ఉమెన్ హెల్ప్ లైన్. పద్దెనిమిది సంవత్సరాల లోపున్న బాలబాలికలకు, పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలకు ఈ రెండు నంబర్స్ వర్తిస్తాయి. One four five six seven అనేది senior citizen help line number. So ఇక్కడ చూడండి, అంటే గర్భంలో అంటే శిశువు స్టార్ట్ అయినప్పటి నుంచి తను చనిపోయేంత వరకు ఒక మహిళకి పూర్తిగా అండగా డిపార్ట్మెంట్ ఉంది. దాంట్లో నేను పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి స్టేజ్ మీద ఉన్న మేడంకి, అలాగే రత్న కుమార్ గారికి, పద్మ గారికి మరొకసారి thanks అండి.
Thank you. ఎంతసేపు?